హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు వీడియో అయితే ఫుల్గా వాచ్ చేసేసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Welcome to Bindu vlogs. ఈరోజు వ్లాగ్ అయితే కొండకి వెళ్తూ ఉన్నామండి, అంటే తిరుమలకి వెళ్తూ ఉన్నాము. అండ్ పిల్లలకి హాలిడే స్టార్ట్ అయిపోయింది కదా, ఊరికే అలా వెళ్ళేసి వద్దాము అని చెప్పి ఇలా ఎదురుగా ఉంటారు కదా సుజయ్ అండ్ తీతు, మృదుల వీళ్ళతో కలిసి కొండకైతే వెళ్తూ ఉన్నాము. అండ్ పిల్లలు పిల్లలతో కలిసి వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా. ఎస్పెషల్లీ మా మోక్షకి, స్నేహకి సుజయ్, తీతు అంటే చాలా ఇష్టం అండి. వీళ్ళతో ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా భలే ఎంజాయ్ చేస్తారు. అండ్ నేను మృదుల కూడా అంతే, మేము కూడా ఫ్రెండ్స్ కదా. అండ్ కొండకైతే వెళ్ళిపోయాము, బస్లో వెళ్ళామండి ఈసారి. సో ఫ్రీ టికెట్ ఏమీ లేదు, అందరికీ అయితే బస్ ఛార్జ్ ఉంది. సో లేడీస్కి కొండకైతే ఫ్రీ టికెట్ లేదు, ఇంకా టికెట్ తీసేసుకొని వెళ్ళిపోయాము. మోక్షకి, సుజయ్కి, తీతుకి హాఫ్ టికెట్, స్నేహకైతే ఇంకొక టూ మంత్స్ తర్వాత టికెట్ తీయాలి అని చెప్పారు. మేమైతే ఫుల్ టికెట్ పే చేసాము. అండ్ టికెట్స్ అయితే పిల్లలకి ఫిఫ్టీ రూపీస్ అండ్ పెద్దవాళ్ళకి నైంటీ రూపీస్ కదా. అండ్ ఇదంతా కూడా కొండ ముందర అనమాట. సో దర్శనానికి వెళ్తాం కదా, అక్కడ దేవుడి గుడి దగ్గర, గర్భగుడి దగ్గర ఎదురుగా అనమాట. ఇలా అయితే ఒక బిట్ అలా యాడ్ చేశాను అంతే, ఎక్కువ వీడియోస్ అవి తీయకూడదు కదా ఇక్కడ, అందుకని చెప్పి అలా యాడ్ చేశాను. సో ఫస్ట్ అయితే మేము రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గర దిగేసాము. అండ్ అక్కడ సాంబార్ రైస్ పెడుతూ ఉంటే అక్కడ కొంచెం తిన్నాము. తర్వాత మళ్ళీ కూడా వెళ్ళాము. అక్కడ తినిన తర్వాత ఇలా అయితే దేవుడి గుడి దగ్గరికి వచ్చామండి. అండ్ రథము అంతా కూడా మంచిగా రెడీ చేస్తూ ఉన్నారు. బ్రహ్మోత్సవాలు మేము వెళ్ళినప్పటికీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో అదంతా కూడా రెడీ చేస్తున్నారు. ఇంకొక టూ డేస్లో బ్రహ్మోత్సవాలు. అండ్ తర్వాత మేము పుష్కరిణికి కూడా వెళ్ళామండి. ఇదంతా కూడా బై వాకే వెళ్ళాము. మేము దిగిన ప్లేస్ నుంచి ఇవంతా కూడా వాకే, సో దగ్గరగానే ఉన్నింది. అండ్ ఫ్రీ బస్సులు చూస్తే ఫుల్ ఫుల్గా ఉంది. అండ్ నడిచే వెళ్ళిపోయాము. మాడవీధుల దగ్గర చెప్పులు అయితే వేసుకొని వెళ్ళకూడదు కదా, సో ఒక ప్లేస్లో వదిలేసి మంచిగా అయితే వాక్ చేసాము. అండ్ ఇదంతా అయిపోయిన తర్వాత అన్నదానంకైతే అన్నదానంకైతే మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదం ఉంది కదా, సో ఆ ప్లేస్ దగ్గరగా ఉంది. సో అక్కడికైతే వెళ్ళిపోయామండి. అండ్ ఇదంతా కూడా ఎంట్రన్స్లో ఇలా చాలా పెద్ద పిక్చర్ అయితే ఉంటుంది కదా, తిరుపతి తిరుమల అంతా కూడా. సో అదంతా కూడా తీసుకున్నాను. అండ్ తర్వాత ఇంకా బంతిలో అయితే కూర్చున్నాం అనమాట. సో అందరికీ భోజనాలు ఇక్కడ వడ్డిస్తారు కదా. ఫస్ట్ అయితే చక్కెర పొంగల్ పెట్టారండి. తర్వాత ఇంకొక పచ్చడి ఏదో పెట్టారు. అండ్ అలాగే ఒక కర్రీ పెట్టారు. అండ్ అలాగే వడ కూడా పెట్టారు. అండ్ రైస్, సాంబార్, రసం, పెరుగు అన్నీ కూడా ఉంది. అండ్ మంచిగా భోజనం అయితే చేసేసామా. తర్వాత మళ్ళీ వాక్ చేసుకుంటూ ఇక్కడికైతే వచ్చాము. అండ్ ఇదైతే లేపాక్షికి ఎస్వి షాపింగ్ కాంప్లెక్స్కి మధ్యలో ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాము. అండ్ అక్కడ చిన్న చిన్న షాపింగ్ అయితే చేసేసామా. ఆ తర్వాత మళ్ళీ ఒక పార్క్కి అయితే వెళ్ళాము. పిల్లలు పార్క్లో వెళ్ళి కాసేపు ఆడుకుంటామని చెప్తే మల్లంగుంట కార్ పార్కింగ్ దగ్గర నామాల పార్క్ అయితే ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాము. యాక్చువల్గా గీతోపదేశం పార్క్కి వెళ్దాం అనుకున్నాం, కానీ అది చాలా దూరంగా ఉందండి. అంటే వాక్ చేసుకొని వెళ్ళాలంటే పిల్లలతో కష్టం కదా అని చెప్పి ఇంకా దగ్గరగా ఉండే పార్క్కి అయితే వెళ్ళిపోయాము. అండ్ అక్కడ కాసేపు ఆడుకున్నారా, మళ్ళీ నడుచుకొని బస్ స్టాండ్కి వెళ్ళాలి కదా, బాలాజీ బస్ స్టాండ్కి. ఆలోపు ఇలా ఒక తార్ వెహికల్ కనిపిస్తే ఎవరిదో తెలీదు, ఇలా పిక్స్ అయితే తీసుకున్నారు. అండ్ సుజయ్ గాడికి చాలా ఇష్టం అంట ఇది, అలా అయితే తీసేసుకున్నారు నలుగురు కూడా. నేను కొండపైన చిన్న చిన్నవి షాప్ చేశాను, అందులో ఇదొకటి అనమాట. ఇయర్ రింగ్స్ అయితే కొరియన్ ఇయర్ రింగ్స్ అంట అండి, చిన్న చిన్ని స్టోన్స్ అయితే వచ్చింది. అండ్ ఇదంతా కూడా స్టీల్ అంట. సో ప్రైస్ అయితే టూ హండ్రెడ్ చెప్పారు, మరి నాకు వర్తో కాదో తెలియలేదు. కాకపోతే చాలా బాగుంది కదా, మోక్షకి బాగుంటుంది కదా అని తీసేసుకున్నాను. అండ్ ఇది కనిపిస్తోందా, బ్లాక్ బీడ్స్ చైన్ అయితే తీసుకున్నాను. అండ్ దీనికి శంకు చక్రం నామం అయితే వచ్చింది. ఎప్పటి నుంచో ఇలా శంకు చక్రం నామం ఉండేది తీసుకుందాము అనేసి అనుకుంటూ ఉన్నాము. అండ్ ఇదైతే వన్ ఎయిటీ రూపీస్ పడిందండి. బట్ ఈ గోల్డ్ అయితే అంత మంచిగా లేదు. సో ఇదైతే వరాహస్వామి గెస్ట్ హౌస్ ఉంటుంది కదా, ఆ లైన్లో పర్చేస్ చేసాము. అంత వర్త్ అంటే అనిపించలేదండి, చాలా పూర్గా ఉంది. తర్వాత ఇంకొక షాప్కి వెళ్ళాక మాకు ఆ విషయం తెలిసింది. సో ఫస్ట్ చూపించాను కదా ఇయర్ రింగ్స్, అండ్ అలాగే ఇది కూడా ఇంకొక షాప్లో పర్చేస్ చేశాను. ఇది ఎస్వి షాపింగ్ కాంప్లెక్స్లో అండి. ఇక్కడైతే చాలా బాగుంది. అండ్ ఇప్పుడు చూపిస్తున్నా కదా, అదైతే వన్ ఫిఫ్టీ రూపీస్ పడిందనమాట. సో అది వన్ ఎయిటీ రూపీస్ పడినా కూడా మాకు గోల్డ్ అంత కలర్ఫుల్గా కనిపించలేదు. అండ్ ఇదైతే చాలా బాగుందండి. ఫస్ట్ తెలియదు కదా, తెలియకుండా తీసేసుకున్నాము. అండ్ కొండపైన ఏది తీసుకోవాలన్నా కూడా half of the price bargain చేసి తీసుకోండి, చాలా ఎక్కువ కాస్ట్ చెప్తారు. ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. అలా కొండపైన మంచిగా అయితే షాప్ చేసుకొని అలా కాసేపు గడిపేసి మేమైతే వచ్చేసామన్నమాట. అండ్ నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ప్లీజ్ వాచ్ చేసేసేయండి. Thanks for watching. ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Bye bye.